ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్పి అందరూ దయచేసి ముఖ్యమంత్రి నమ్మకం ఉంది. సోమవారం నాడు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సమస్యలు చాలా పరిస్థితులు కోరుతున్నారు. ఎందుకంటే మా ప్రభుత్వం పైన ఎటువంటి మాకు వ్యతిరేకం లేదు. అధికారులు తప్పుదో పట్టిస్తారు. అధికారులు వాళ్ళ మీద తప్పుదో పడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి ఈ సమస్య పరిష్కారం చేయమంటారు. అప్పుడు దాకా జీవో 115 లక్ష్యం డిమాండ్ చేస్తారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్పి అందరూ దయచేసి ముఖ్యమంత్రి నమ్మకం ఉంది. సోమవారం నాడు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ సమస్యలు చాలా పరిస్థితులు కోరుతున్నారు. ఎందుకంటే మా ప్రభుత్వం పైన ఎటువంటి మాకు వ్యతిరేకం లేదు. అధికారులు తప్పుదో పట్టిస్తారు. అధికారులు వాళ్ళ మీద తప్పుదో పడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి ఈ సమస్య పరిష్కారం చేయమంటారు. అప్పుడు దాకా జీవో 115 లక్ష్యం డిమాండ్ చేస్తారు.
మరి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అది స్టాఫ్ ఎందుకు ఇంత చిన్న చూపు అనేది మాకు అర్థం కావట్లేదండి. ఈనాడు మేము పేషెంట్కి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే 15 సంవత్సరాల నుంచి మేము ఇంత కష్టపడుతున్నా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు. కోవిడ్ ఒక 3 సంవత్సరాలు మన ప్రపంచాన్ని ఎంత కలిసివేసిందో అందరికి తెలిసిన విషయం. అలాంటి సమయంలో కూడా ఎవరైతే కోవిడ్ బారిన పడి ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు, కట్టుకున్న భార్య కూడా వాళ్ళని తాకలేని స్థితిలో వదిలేసినప్పుడు కూడా మేమే గంటలు గంటలు 8 గంటలు 12 గంటలు కిట్ వేసుకొని పేషెంట్కి అతి దగ్గరలో ఉంటూ సేవలు చేసిన వాళ్ళు స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేసామండి. దయచేసి గవర్నమెంట్ మేము విన్నవించుకుంటున్నామండి, మా కోవిడ్ సర్వీస్ ని మిగతా ఏదైతే సీజనల్ వస్తాయో ప్రతి డిసీజ్ కి భయపడకుండా దగ్గరుండి సేవ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ చెయ్యండి. మేము చేస్తున్న పోరాటం న్యాయ పోరాటమేనండి. మేము అన్యాయంగా ఏది గవర్నమెంట్ అయితే అడగటం లేదు. మేము చేస్తున్న పోరాటం న్యాయమైంది కాబట్టి మాకు చాలా మంది వైజాగ్ నుంచి మిగతా దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఇస్తున్నారని మన తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ గారు కూడా మనకి అందుకే మాకు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికీ కూడా సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారండి. అలాగే కాకుండా మిగతా చాలా మందిని కూడా మేము బీజేపీ, టీడీపీ ప్రతి ఒక్క నాయకులు కూడా కలవడం జరిగిందండి. ప్రతి ఒక్కరు మాకు మద్దతు తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గవర్నమెంట్ మరొకసారి దయచేసి గవర్నమెంట్ లో మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఈ విషయం గురించి పునఃపరిశీలన చేసి మాకు ఏదైతే న్యాయం జరుగుతుందో ఆ నిర్ణయం తీసుకుంటే. నా పేరు శాంతి కుమారి.
ఏదైతే కేజీఎఫ్ కాంట్రాక్ట్ స్టాఫ్ చేస్తున్నారో ఈ జీవో 115 ఇది పూర్తిగా ప్రభుత్వం ద్వంద్వ ప్రదర్శించింది. అది నేను ముఖ్యమంత్రిగా బ్లేమ్ చేయట్లేదు, అధికారులు తప్పుదో పట్టిస్తున్నారు. మరి వీళ్ళు రెగ్యులరైజ్ చేయమని గత 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. మరి ఇవాళ సచివాలయం ఏఎన్ఎంల్ని ఏ రకంగా తెచ్చారనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఈ రోజు వీళ్ళేమి ఏఎన్ఎం కించపరచట్లేదు, మాకు న్యాయం చేయమని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పై పవన్ కళ్యాణ్ పై మా నమ్మకం ఉంది, మా సమస్య కోరుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు మేము తప్పుగా పట్టిస్తున్నారు. ఈ సమస్యని చిన్న సమస్యని కాస్త పెద్ద సమస్యగా మారుతుంది, జటిలంగా మారుతుంది. దయచేసి 2-3 రోజుల్లో ఒక కమిటీతో మీరు భేటీ అవ్వండి, న్యాయం తేల్చండి. నిజంగా మీరు ఏం చెప్తే అది మీరు ఫాలో అవుతారు తప్ప మీకు వ్యతిరేకించే మనం చేస్తారు. మీరు తెలియకుండా కృష్ణబాబు తప్పు నిర్ణయంతో, తప్పు డైరెక్షన్తో తప్పుగా పట్టిస్తారు. అంత దయచేసి నేను కోరేది ఒకటే, తెలుగు శక్తి మీరు సోమవారం నాడు ఒక కమిటీకి అవకాశం ఇవ్వండి, మాట్లాడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అప్పుడు దాకా జీవో 115 రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తారు.